గారు. మరి నా బాల్యం అనేటి పాఠంలోని ఇతివృత్తము అన్నాడు. మరి నా బాల్యం అనే పాఠంలోని ఇతివృత్తం ఏంటి సార్ అంటే కలలు అని చెప్పుకుంటామండి. మరి నిద్రపోతున్న రాత్రి అడిగా అలాంటి కలలు కాదక్క, మరి ఈ కలలు వేరమ్మా, మరి ఆ కలలు అనుకున్నారు. మరి నా బాల్యం అనే పాఠ్యాంశంలోని ఇతివృత్తం ఏంటి? కలలు అని చెప్పుకుంటాం. ఈ దానికి సంబంధించి మరి నైతిక విలువలు అని ఉంది. మరి నైతిక విలువలు అనే దేనికి ఇతివృత్తంగా వస్తుంది సార్ అంటే ఏవైనా పద్యాలకు సంబంధించి పద్య పరిమళం కానీ, శతక సౌరభం కానీ, శతక పద్యాలు కానీ ఇలాంటి లెసన్స్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించి నైతిక విలువలు అనేది ఇతివృత్తంగా ఉంటుందమ్మా. మరి రెండోది ఏమి ఇచ్చాడు? పిల్లల స్వభావం. మరి పరివర్తన అనే లెసన్ ఉంటుందండి. ఆ పరివర్తన పాఠ్యాంశం యొక్క ఇతివృత్తంగా కూడా మనం పిల్లల స్వభావం చెప్పుకుంటాం. ఆప్షన్ 4 ఏముంది? సమయస్ఫూర్తి. మరి కందుకూరి వీరేశలింగం రచించిన పాఠ్యాంశం పేరు సమయస్ఫూర్తి. ఆ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి? సమయస్ఫూర్తి అని చెప్పుకుంటాం. ఎక్కడి నుంచి సార్ క్వశ్చన్ అంటే 6వ తరగతిలో ఈ సమయస్ఫూర్తి అనే ఇతివృత్తంగా ఉంది. అండ్ లెసన్ పేరు కూడా ఇతివృత్తమే అండి. మరి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి సార్ అని పరిశీలించుకుంటే మరి కళలు అనేది ఈ ప్రశ్నకు సమాధానంగా చెప్పుకుంటాం. సో క్లియర్ అమ్మా. ఈ విధంగా ప్రతి ఒక్క క్వశ్చన్ని మనం ఎక్స్ప్లెనేషన్ చేసుకోవడం వల్ల మీకు 100% కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. ఎందుకు సార్ అంటే రాబోతున్న tet dscలో క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయడానికి చాలా మంచి అవకాశంగా ఇది ఉంటుందండి. ఇక్కడ పరిశీలించుకుంటే ఈ క్వశ్చన్ సమాధానం మనం మన మెటీరియల్ ఎక్కడి నుంచి ఉంది సార్ అంటే పేజ్ నెంబర్ 120లో ఉంది. ఒకసారి పరిశీలించండి అమ్మా.